Round two, run Kaka run.
Bro కొత్త మిషన్లా ఉంది, కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను.
ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్కి బిల్డప్ ఇద్దామని కొన్నాను బ్రో. ఇప్పుడు దానికి బిల్డింగే ఇచ్చాక ఇంకా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేసా. ఈడేంటి స్పీడ్ పెంచుతున్నాడు? నువ్వు నీ పిచ్చని బ్రో.
బ్రో వద్దు బ్రో. అంటే అంటే నా నా బాడీకి అంతా నా బాడీకి అంత స్టామినా లేదు బ్రో. బ్రో బ్రో పెంచుతున్నావు బ్రో. అయ్యో ఇంత స్పీడ్లో వెళ్తే సికింద్రాబాద్కి వన్ అవర్ వెళ్ళిపోవచ్చు bro. Bro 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 bro.
Round three, Kanchana four.
ఓం Nepali Kapali Kabali ఓం భీం భద్రకాళి. ఓం బాబు, నీలో ఓ ప్రేతాత్మ ఉంది.
చా, ఆ విషయం మాకు తెలియదు మరి. దెయ్యాన్ని డైరెక్ట్గా చూపిస్తా, మీరు తరివేయండి చాలు.
చూపిస్తానని అటు తిరుగుతున్నాడేంటి? ఏం చూపిస్తాడ్రా?
ఇదిగో చూడండి.
Shri Anjaneya Prasanna.
Meet మాంత్రికుడు సార్, మాంత్రికుడు సార్, మీట్ రిషి. ఈయన చాలా ఫేమస్ అంట బ్రో. ఏదోటి చేసి దెయ్యాన్ని ఎలాగైనా ఎలగొట్టండి.
బాబు, నా వల్ల కాదయ్యా. దెయ్యం పట్టిన వాళ్ళంతా నా దగ్గరకు వచ్చి దెయ్యం పోవాలంటే ఈ వేపాకుతో ఇలా కొట్టి దెయ్యం పోయిందిరా అంటే నమ్మి వెళ్ళిపోతారు. ఈ వేపాకుతో నిన్ను కొట్టనా, ఐప్యాడ్లో ఉన్న దరిద్రుని కొట్టనా, ఎవరిని కొట్టనరా?
అలాగంటే ఎలా స్వామి, మా డబ్బులు ఏమైపోవాలి?
నువ్వు ఒక పని చెయ్యయ్యా, ఇదిగో నువ్విచ్చిన రెండు వేలు, ఈ రోజు నాకొచ్చిన ఇన్కమ్, ఈ మొత్తం నువ్వే తీసుకుని వెళ్ళిపో. నన్ను వదిలేయి బాబు.
అరే అద్దం దింపురా, అద్దం దింపు. నీ ముఖాన్ని కూలింగ్ గ్లాస్ ఒకటి.
ఏంది భయ్యా మీ బాధ?
ఏమీ తెలియనట్టు నంగనాచిలా మాట్లాడకు. అరే ఇప్పుడు పడుకుంటే టూ డేస్ లెగలేని తెలుసా? రే తలలో చప్పుడు వస్తుందిరా. ఈ కొబ్బరికాయ ఊపుతారు చూడు, అలా చప్పుడు వస్తుంది తెలుసా?
<laughs>
నవ్వుతావేంట్రా? నంటే అవసరం పెట్టి నువ్వు నవ్వుతావేంటి?
సారీ భయ్యా.
నువ్వు ఋషి దయ్యాలనుకుని మీ ఫోటోలు బెడ్షీట్లో చుట్టి దాచిపెట్టేశాను. అయ్యో, నేను అలా చేస్తున్నప్పుడు నీకేమనిపించింది?
ఇదంతా దెయ్యం చేసిందని చాలా భయపడ్డా. మళ్ళీ నేనేదన్నా చేసి మీరు వైలెంట్ అయిపోతే, అందుకే నేను సైలెంట్ అయిపోయా.
అదే
ఇంత అర్ధరాత్రి ఒక మనిషిని డీప్ స్లీప్లోంచి లేపి అద్దం ముందు నిల్చోపెట్టి మాట్లాడడం క్రైమ్ తెలుసా? ఒక మంచి లాయర్ దొరికితే I can sue you.
నేను చెప్పేది కాస్త విను బ్రో. ఆ వేళ నాకు యాక్సిడెంట్ అయిన రోడ్లోకి రోడ్ బ్లాక్ నేను ఎవరైనా డైవర్ట్ చేశారా?
రేపు మాట్లాడుకుందాం బ్రో, ఇప్పుడు ఎందుకు యాక్సిడెంట్ గురించి.
ముందు చెప్పు బ్రో.
బ్రదర్, అక్కడ ఏ డైవర్షను లేదు. కార్ యాక్సిడెంట్ అయితే చూసి ఆగాను. అక్కడ నుండి మా ఇంటికి రావాలంటే నేను అదే రూట్లో రావాలి. ఏంటా కంట్లో నీళ్ళు? ఫ్లాష్ బ్యాక్ ఏమైనా గుర్తొస్తుందా? స్టోరీ చెప్తావా? బ్రదర్ బ్రదర్ ఒక చిన్న ఫేవర్. ఈ స్టోరీ గురించి పొద్దున మాట్లాడుకుందాము, నేను ఫుల్గా వింటాను. బాగా నిద్రొస్తుంది బ్రదర్, ప్లీజ్ పడుకుందామా?
సారీ బ్రో, ఇంకా నేను నీళ్ళు ఉన్నంత వరకు నీకు నిద్ర ఉండదు.
Thank you. ఏయ్ ఏంటన్నావు? నిద్ర పోనా? చెప్పి తినకుండా ఎక్కడికి వెళ్తున్నావు? ఫోర్స్ చేస్తావేంటి? నీ పాప ఊరికే పోతురా.
Arjun, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు? పద వెళ్ళి పడుకుందాం.
నువ్వు యాక్సిడెంట్లోనే చనిపోయావు, కానీ నన్ను చంపేశారు. ఇది అసలు యాక్సిడెంటే కాదు, మొత్తం మర్డర్ ప్లాన్.
అర్జున్, అర్జున్ ఊరుకో.
వదులు, వదలు, వాళ్ళలో ఒక్కడిని కూడా వదలను, ఒక్కడిని కూడా వదలను మాధవి.
అర్జున్, అర్జున్, అసలు నీకు బుద్ధుందా? నువ్వు బతికున్నంత కాలం గొడవతోనే నీ జీవితం గడిచిపోయింది. ఇప్పుడు మనం చనిపోయాం అర్జున్, దయచేసి అర్థం చేసుకో. ఇప్పుడు నీ వల్ల రిషికి ఏమన్నా అయితే అర్జున్, ఇప్పుడు నువ్వు ఎవరితో గొడవ పెట్టుకున్నా జైలుకి వెళ్ళేది రిషియే. ఈ విషయం ఇక్కడితో వదిలే అర్జున్.
ఎందుకు వదిలేయాలి? మన జీవితాలు నాశనం అయిపోయింది మాధవి.
ఇంత సెల్ఫిష్ గా ఎలా అయిపోయావు అర్జున్? మనం బతికినప్పుడు నా మాట ఎలాగో వినలేదు, కనీసం ఇప్పుడైనా నా మాట విను ప్లీజ్. నీ వల్ల వాళ్ళకి ఏ ప్రాబ్లం రాదని మాట ఇవ్వు. మనకి అన్యాయం జరిగి ఉంటే అది పోలీసులు చూసుకుంటా ప్లీజ్. చచ్చిపోయిన తర్వాత పగ, ద్వేషం, కోపం వీటితో ఏ సాధిస్తాం అర్జున్? వీలైనంత త్వరగా రిషిదియాల బాడీలో వదిలేసి వెళ్ళిపోదాం ప్లీజ్. నేను చెప్పేది విను అర్జున్.
వదలు.
పోరా, నువ్వు ఇష్టం వచ్చింది చేసుకో. అందరూ చచ్చాక ప్రశాంతంగా ఉంటామంటారు, కానీ నీ వల్ల నాకు చచ్చాక కూడా మనశ్శాంతి లేకుండా పోయింది.
నేనేం చేయనులే, నేనేం చేయనులే మాధవి, I'm sorry.
Arjun.
నీకు ఏ విషయం తెలియనంత వరకు ఏ ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు నీకు విషయాలన్నీ గుర్తొస్తున్నాయి. I mean things that are related to you. అందుకే రిషి బ్రెయిన్ కన్ఫ్యూజన్లో ఉంది.
మరి ఇప్పుడు ఏం చేయాలి డాక్టర్?
నువ్వేమీ చేయక్కర్లేదు, జస్ట్ రిలాక్స్గా ఉండు. బ్లడ్ వామిటింగ్ అనేది చాలా normal symptom, but we'll sort it out, don't worry.
Doctor, నోజ్లో నుండి బ్లీడింగ్ అవ్వడం అనేది నార్మల్ విషయమా లేక పేషెంట్ భయపడకూడదని అలా చెప్పారా? అసలు ఈ బ్లీడింగ్ దేనివల్ల జరిగింది doctor?
Just minute. Here, దీన్ని నేలకేసి కొడుతూ ఉంటా.
What?
Come on, just try it.
Okay,
Don't stop that action. Here, take. అది చేస్తూనే ఇప్పుడు ఈ బాల్ని పైకి విసిరేసి క్యాచ్ పట్టుకుంటూ ఉండు.
are you serious? All right.
Come on, come on, yes.
నో.
చూసారుగా, మీ రెండు చేతులకి రెండు డిఫరెంట్ యాక్షన్ కమాండ్స్ ఇవ్వడంతో మీ బ్రెయిన్ ఎలా కన్ఫ్యూజ్ అయిందో. సర్కస్లో జిమ్నాస్టిక్స్, జగ్లింగ్, యాక్రోబాట్స్ ఇవన్నీ చేసేవాళ్ళు కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ చేసి బాడీని మైండ్ని వాళ్ళ కంట్రోల్లోకి తెచ్చుకుంటారు. అలాంటిది ఒకే బ్రెయిన్కి ఇద్దరి వ్యక్తుల జ్ఞాపకాలు, ఎమోషన్స్, రిషికుండే భయం, అర్జున్కుండే కోపం, బాధ, ఇలా అన్నీ రెండు రెండు ఇన్స్ట్రక్షన్స్గా వచ్చి మీద పడితే ఆ బ్రెయిన్ ఎలా తట్టుకుంటుంది? ఫస్ట్ టైం రిషి ప్రాణాలకి ప్రమాదం ఉందని కంగారు పడ్డా. కానీ విషయాన్ని వాళ్ళకి చెప్పలేకపోయాను. అందుకే where do I begin with? Actually Rishi brain collapse అయింది, నోస్లోంచి బ్లడ్ వస్తుంది. ఇలా ఇంకా రెండు మూడు సార్లు జరిగితే రిషి లైఫ్కే risk. Relax, please don't worry, will find a solution.